ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త నూట ఎనిమిది రూపాయలకు మంత్లీ రీఛార్జ్ డేటాతో పాటు అన్లిమిటెడ్ కాల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అదేవిధంగా లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుందన్నమాట. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ప్రైవేట్ టెలికాం కంపెనీలు రీఛార్జ్ ధరలు పెంచిన తర్వాత టెలి మార్కెట్లో యూజర్ల ధోరణి క్రమంగా మారిపోయింది. ఈ క్రమంలో ప్రత్యామ్నాయ ప్లాన్ల గురించి ప్రజలు వెతకడం ప్రారంభించారు. అదే సమయంలో ప్రభుత్వ యాజమాన్యంలో టెలికాం కంపెనీ బిఎస్ఎన్ఎల్ యూజర్లకు అద్భుతమైన ప్లాన్ను అందిస్తుంది. దీంతో గత కొన్ని నెలలు అనేక మంది యూజర్లు ప్రైవేట్ నెట్వర్క్ల నుంచి దీనివైపు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలో ఇటీవల ప్రవేశపెట్టిన నూట ఎనిమిది రీఛార్జ్ ప్లాన్ గురించి ఇక్కడ తెలుసుకుందామండి. ప్లాన్ వ్యవధి వచ్చేసి బిఎస్ఎన్ఎల్ నూట ఎనిమిది రూపాయలు ప్లా వినియోగదారులకు అనేక ప్రయోజనాలు అందిస్తున్నారు. ఈ ప్లాన్ వచ్చేసి ఇరవై ఎనిమిది రోజుల పాటు చెల్లుబాటు అవుతుంది. ఈ ప్లాన్ కింద వినియోగదారులు ఇరవై ఎనిమిది రోజుల పాటు ఏ నెట్వర్క్ అయినా అపరిమితమైన కాలింగ్ సౌకర్యాన్ని పొందుతారు. దీంతో పాటు ఇక ఏదైతే ఇందులో ప్లాన్తో ట్వంటీ ఎయిట్ జీబీ డేటా అందించబడుతుంది. అంటే వినియోగదారు రోజుకు వన్ జీబీ డేటా పొందవచ్చు. ఇది ఇంటర్నెట్ ఉపయోగించే వారికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, ఈ ప్యాకేజీలో ఇరవై ఎనిమిది రోజుల వ్యవధిలో వినియోగదారులు ఐదు వందల ఎస్ఎంఎస్ను కూడా పొందుతారు. దీని ద్వారా అవసరమైనటువంటి సమయంలో మెసేజ్లు పంపించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇరవై తొమ్మిది లక్షల మంది ప్రస్తుతం ప్లాన్ సంబంధించి పరిస్థితుల్లో అత్యంత బెస్ట్ రీఛార్జ్ ప్లాన్ చెప్పవచ్చు. ఎందుకంటే తక్కువ ధరలో మార్కెట్లో ఏ ఇతర కంపెనీలు కూడా ఇలాంటి సౌకర్యాలు అందించడం లేదు. ఇది కాల్స్ మాట్లాడుకునే వారితో పాటు డేటా ఉపయోగించుకునే వారికి కూడా సౌలభ్యంగా ఉంటుందన్నమాట.